ఎవడు వెనకే ఉన్నాడు.
ఎవడు?
చెల్లి కూడా వచ్చిందిగా.
చూడు, ఇలా పట్టుకుని చూడు. కట్ చేయండి.
ఓకే.
శాల్వా శాల్వా.
రండి.
మేడం, ఒక్క నిమిషం.
అను అడల్ట్స్ని ఇప్పుడు ఏమైనా కావాలన్నా ఒక one day at the end of post నేను డాక్టర్ నీలిమ అండి. నేను paediatric intensive care and emergency care ఫిజిషియన్ని. నా స్పెషాలిటీ, నేను అప్పుడే పుట్టిన పిల్లలు దగ్గర నుంచి 18 సంవత్సరాల వరకు ఏ ప్రాబ్లమ్స్ అంటే ఫిట్స్ కానీ, ఏదన్నా ట్రామా కేసులు కానీ, పాయిజనింగ్ కేసెస్ కానీ, ఏ క్రిటికల్ కేర్ అయినా, అంటే షుగర్ కొన్నిసార్లు న్యూగా డయాగ్నోస్ అయినప్పుడు డీకేఏలో ప్రజెంట్ అవుతారు, అంటే డయాబెటిక్ కీటోఅసిడోసిస్ కానీ, అలాంటి కేసులు అన్ని రకాల ఇంటెన్సివ్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు మేము డీల్ చేస్తాం. మా స్పెషాలిటీ అది. ఆ పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ మేము కవర్ చేస్తాము. మా దగ్గర వేరే సూపర్ స్పెషలిస్ట్ కూడా వస్తున్నారు. మేమందరినీ ఇంక్లూడ్ చేసుకున్నాము టీమ్ లాగా. సో మా దగ్గర పీడియాట్రిక్సే కాకుండా గైనకాలజీ పూర్తిగా డాక్టర్ శాలిని, డాక్టర్ హిమవర్ష గారు ఉన్నారు. ఇంకా ఆర్థోపెడిక్స్లో డాక్టర్ అయ్యప్ప నాయుడు గారు కూడా ఉన్నారు మాతో. ఇంకా డాక్టర్ గ్యాస్ట్రో అంటే గ్యాస్ట్రిక్ సర్జన్ డాక్టర్ వేణు నందిగాం గారు, ఆయన వస్తారు. పీడియాట్రిక్ సర్జన్స్ ఏమో డాక్టర్ రవికుమార్ గారు, డాక్టర్ శశిన వస్తున్నారు.
ఓకే మేడం.
సో
ఇది ఎన్నో హాస్పిటల్ మీరు విజయవాడలో? హాస్పిటల్ ఇది ఎన్నో బ్రాంచ్ మేడం? First branch?
ఇది న్యూ బ్రాంచ్.
ఇది ఫస్ట్ బ్రాంచ్ అండి. ఇంతకు ముందు నేను వెనకాల సందులో క్లినిక్ లాగా పెట్టుకున్నాను. నాకు అక్కడ అంటే ఇది కట్టేంత వరకు అది ఎక్స్పాండ్ చేసుకున్నాను.
ఓకే.
తర్వాత ఢిల్లీలో గంగారాం హాస్పిటల్లో చేశాను పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్. లోటస్ హాస్పిటల్లో పీడియాట్రిక్ ఎమర్జెన్సీ కేర్ చేశాను. చైల్డ్స్ ట్రస్ట్ హాస్పిటల్ చెన్నైలో నేను అంటే నా డిఎన్బి పీడియాట్రిక్స్ పూర్తి చేశాను.
టోటల్ ఎన్ని బెడ్స్ పెట్టారు ఇక్కడ?
ఇక్కడ 50 బెడ్స్ అండి.
ఓకే. ఈరోజు ఓపెనింగ్కి ఎవరెవరు వచ్చారు?
ఈరోజు ఓపెనింగ్కి డాక్టర్ అదే గద్దె రామ్మోహన్ రావు గారు, ఎమ్మెల్యే గారు, ఆయన వచ్చారు. బోండా ఉమా గారు వచ్చారు. మళ్ళా ఇక్కడ బిఎన్ఐ ప్రెసిడెంట్ గారు విశాల్ దేశాయ్ అని జై దేశాయ్ గారు వచ్చారు. అను అయ్యప్ప నాయుడు గారు ఆర్థోపెడిషియన్, హిమబిందు మేడం వాళ్ళు వచ్చారు. వేణు గారు వచ్చారు, హిమవర్ష గారు వచ్చారు. ఇంకా అందరు చాలా మంది డాక్టర్స్ వచ్చారు.
ఎమర్జెన్సీ కేర్ ఉంది.
ఎమర్జెన్సీ కేర్ ఉందండి. కింద స్పెషల్గా ఎమర్జెన్సీ కేర్ ఉంది. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కానీ అన్నీ ప్రొవైడెడ్. ఇక్కడ వార్మర్ కాట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఫోటోథెరపీస్ ఉన్నాయి, వెంటిలేటర్స్ ఉన్నాయి, non invasive ventilation machines, HHFNC అవన్నీ ఉన్నాయి.
Close. Okay, start now.
నా పేరు డాక్టర్ అయ్యప్ప నాయుడు, ఆర్థోపెడిషన్ అండి. డాక్టర్ నీలిమ గారు పీడియాట్రిక్ నియోనటాలజీ అండ్ పీడియాట్రిక్ గ్రూప్లో చాలా సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ ఢిల్లీ అండ్ చెన్నై, హైదరాబాద్లో లాస్ట్ 14 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆవిడ కొత్తగా ఈ 50 బెడెడ్ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. ఇది ఇంకా బాగా డెవలప్ అవ్వాలని విష్ చేస్తున్నాను.
వర్క్ చేస్తున్నాను.
మేడం, ఇటు చూడండి మేడం.
ఎవ్రీ వీక్ ఆయన రావాలి, బ్యాగ్స్ అన్ని పెట్టుకోవాలి.
రెండు తీస్తున్నా, వీడియో ఫోటో, వీడియో ఫోటో రెండు.
విజిటింగ్ కార్డు, పాంప్లెట్ ఒకటి ఇవ్వండి.
నువ్వు వెళ్ళిపో శంకర్, నువ్వు నీ వర్క్ నువ్వు చెయ్యి, వెళ్ళిపో.